హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పాయింట్స్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి అందరూ ఒక న్యూస్ పేపర్ ప్రోగ్రామ్ ని, అనాలిసిస్ ప్రోగ్రామ్ ని మీ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయవలసిందిగా కోరుతాను. వార్తా వివరాల్లోకి వెళ్దాం. హిరోషిమాను హిరోషిమాను సందర్శించిన సీఎం బృందం అణుదాడి మృతులకు నివాళి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంగళవారం జపాన్ లో బిజీ బిజీగా గడిపారు. పెట్టుబడులు రావ రాబట్టడమే లక్ష్యంగా జపాన్ వెళ్లిన తెలంగాణ రైజింగ్ టీం హిరోషిమా నగరాన్ని సందర్శించింది. సీఎం రేవంత్ రెడ్డి మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి జాతిపిత శాంతిదూత మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఆ పెద్దలతోని సంప్రదింపులు చంపి మరి ఆ తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చడానికి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్కడికి జపాన్ వెళ్ళడం జరిగింది. మరి ఎన్ని కోట్ల రూపాయలు పట్టుకొస్తుండు, ఎంత అభివృద్ధి చెందుతుంది తెలంగాణ రాష్ట్రము, ఏదైతే కంపెనీలు ఏర్పాటు చేసుకోవడంతో ఆర్థికంగా డెవలప్మెంట్ కావడంతో తెలంగాణ అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో మరి రేవంత్ రెడ్డి గారు మరి ఎంత త్వరగా పూర్తి చేస్తే ఈ యొక్క ఏది పెట్టుబడులు తీసుకురావడం అంత తొందరగా మరి తెలంగాణ రాష్ట్రంలో కొన్ని సమస్యలకు చెక్ పెట్టవచ్చు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, యువతకు సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. కాబట్టి త్వరగా కంప్లీట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఆర్టీసీలో సమ్మెకు సై, జేఏసీకి సంఘాల మద్దతు. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయడంతో పాటు ఇతర సమస్యల పరిష్కారం కోసం పోరాటానికి సంపూర్ణ మద్దతు ఇస్తామని పలు కార్మిక సంఘాలు ప్రకటించాయి. మే ఏడు నుంచి సమ్మె చేపట్టాలని నిర్ణయించిన నేపథ్యంలో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఆర్టీసీ కార్మిక సంఘాలు జేఏసీ సమావేశం నిర్వహించింది. ఇందులో పలు కార్మిక సంఘాల నాయకులు పాల్గొని సమస్యల పరిష్కారం కోసం సమ్మెకు మద్దతు ఇస్తున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా ఆర్టీసీ జేఏసీ చైర్మన్ ఈదురు వెంకన్న మాట్లాడారు. ఆర్టీసీ యూనియన్ల మధ్య భేదాభిప్రాయాలను, భేషజ్జాలను వినడాన విడనాడాలని కోరారు. కాగా సమ్మె అనివార్యత అయితే దానికి మద్దతుగా నిలుస్తామని స్టాఫ్ వర్కర్స్ ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి విఎస్ రావు తెలిపారు. ఇక అన్ని సంఘాలు సమ్మెలో పాల్గొనేందుకు ముందుకొస్తే తాము మద్దతు ఇస్తామని స్టాఫ్ వర్కర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి కె రాజిరెడ్డి తెలిపారు. ఏదైతే సమ్మెకు సై జేఏసీ సంఘాల జేఏసీకి సంఘాల మద్దతు అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక ఆర్టీసీ పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఎట్లుందో తీసుకోవచ్చు. ఇక దాని మీద మళ్ళీ మన ముఖ్యమంత్రి గారేమో ఫ్రీ బస్ పెట్టారు. తెలంగాణ రాష్ట్రంలో ఆర్టీసీ పరిస్థితులు అయితే మొత్తం అగమ్య గోచరంగానే ఉంది, ఆగమాగమే ఉంది పరిస్థితి అయితే. ఇక ఈ సమ్మెలు గిమ్మలు చేస్తే ఉన్నదంతా ఊడ్చుకోబోతుంటది. ప్రజాస్వామ్యంలో పార్లమెంట్ సుప్రీం, రాష్ట్రపతిని నిర్దేశించే అధికారం సుప్రీంకు లేదు, తన వ్యాఖ్యలను సమర్థించుకున్న ఉపరాష్ట్రపతి అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. ప్రజాస్వామ్యంలో పార్లమెంట్ సుప్రీం అన్నట్టు మనము ఇక్కడ చూడాలి. ఈనాడు న్యాయ వ్యవస్థలని మనం అందరం గౌరవించుకోవాలి. సో అదేవిధంగా న్యాయ వ్యవస్థ కూడా ప్రజల మీద, ప్రజలకు జరుగుతున్న ఏదైతే సెక్షన్లు రాజ్యాంగంలో దాన్ని కొద్దిగా లోతుపాట్లను గమనిస్తూ ప్రతిదీ న్యాయం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈనాడు న్యాయ వ్యవస్థను ప్రతి ఒక్కరూ గౌరవించుకునేటటువంటి పరిస్థితి ఏర్పరచుకోవాలి, అగౌరవపరచొద్దని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
మార్నింగ్ నుంచే ఆ మాడుతోంది. నగరంలో పగటి ఉష్ణోగ్రతలు పెరిగాయి. మంగళవారం నలభై రెండు డిగ్రీల వరకు చేరడంతో బయటకు వచ్చేందుకు భయపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే పగటి ఉష్ణోగ్రతలు పెరుగుతుండగా సాయంత్రం పొద్దుపోయే సమయంలో వాతావరణం మారిపోతుంది. అలాగే వర్షం కూడా కురుస్తుంది. ఒక విభిన్న వాతావరణం నగరంలో చోటు చేసుకుంటుంది. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఫుల్ ఎండ కొడుతుంటది. సాయంత్రం కాగానే మేఘాలు రావడం, వర్షాలు పడడం, చల్లగాలి, ఈదురుగాలు వీడడం స్టార్ట్ అవుతుంది తెలంగాణ రాష్ట్రంలో. కానీ రైతులు మాత్రం ఆగమాగం పడుతున్నారు. ఈ సిటీలలో అంటే వర్షం పడాలని చెప్పేసి కోరుకుంటారు, వేడిగా ఉంది అబ్బా వర్షం పడితే బాగుంటుంది. కానీ గ్రామీణ ప్రాంతాలలో వర్షాలతోని తోటలు, మామిడి తోటలు పూతలు రాలిపోవడం కానీ ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి రైతులు జాగ్రత్తగా ఉండాలి. కాశ్మీర్ దాడి ఉగ్రవాదులను వదిలే ప్రసక్తే లేదు. హోంమంత్రి అమిత్ షాకు మోడీ ఫోన్. ఆ ఘటనను తీవ్రంగా ఖండించిన ప్రధాని అమిత్ షా. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడిని ప్రధాని మోడీ తీవ్రంగా ఖండించారు. సౌదీ పర్యటనలో ఉన్న ఆయన కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఫోన్లో మాట్లాడారు. దాడి ఘటన గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. తగిన చర్యలు తీసుకోవాలని సూచించిన ప్రధాని తక్షణమే ఘటన ఘటనా స్థలానికి వెళ్లి పరిస్థితి సమీక్షించాలని చెప్పారు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్ర ఉగ్రవాదులు దుశ్చర్యకు పాల్పడ్డారు. అనంతనాగ్ జిల్లాలోని పహల్గాంలో పర్యాటక ప్రాంతాలను సందర్శించేందుకు వచ్చిన టూరిస్టులపై కాల్పులకు తెగబడ్డారు. సో దాంట్లో ఏదైతే ఇరవై ఏడు మంది చనిపోవడం జరిగింది, అమాయకులు ఉన్నటువంటి ఆ పర్యాటక కేంద్రంగా ఉన్నటువంటి ఆ స్థానానికి రావడంతో అకస్మాత్తుగా ఉగ్రవాదులు దాడి చేయడం, పాయింట్ బ్లాంక్ రేంజ్ లో గన్నులు పెట్టి కాల్వడం. సో అక్కడ ఎప్పుడు సెక్యూరిటీ ఫోర్సెస్ ఉండరు. సో అక్కడ విజిటింగ్ టూరిస్ట్ ప్లేస్ ఉంటే ఒకరిద్దరు ఉంటుండొచ్చు, కానీ ఒకరిద్దరు వల్ల ప్రజలను కాపాడలేరు. కాబట్టి సో వాళ్ళు ఒకటేసారి గుంపుగా రావడంతో ప్రజలు కూడా ఆగమాగమైనారు. సో ఇరవై ఏడు మంది చనిపోవడం జరిగింది, చాలా బాధాకరం. సో కానీ ఉగ్రవాదుల పైన మాత్రం చర్యలు తీసుకోవాలి. సో వాళ్ళు ఎక్కడున్నా సరే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి మనకి కేంద్రం కూడా చెప్పడం జరిగింది. ఆ ధరణి భారంగా మారడంతోనే భూభారతి, ఆ భూమి లేని నిరుపేదలకు ఇందిరమ్మ పట్టాలు, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ధరణి పోర్టల్ ప్రజలకు భారంగా మారిందని, అందుకే భూభారతి తీసుకొచ్చామని ఆ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. ఇక నలుగురు వ్యక్తులు చేసిన చట్టమే ధరణి. ధరణి పోర్టల్ అమలు చేసే సమయంలో వంద రోజులు రిజిస్ట్రేషన్లు జరగలేదని ఆరోపించారు. యాదాద్రి జిల్లాలోని వలిగొండ మండల కేంద్రంలో భూభారతి అవగాహన సదస్సులో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఇక ఆ ఇది ధరణిని తీసేసి భూభారతి అని పెట్టి, భూభారతి ఈనాడు పేద ప్రజల కోసమే తీసుకొచ్చాము. సో అన్ని కలెక్షన్స్ కానీ టెక్నికల్ ఇష్యూస్ కానీ ఏముండయి. సో పోగానే మొత్తం పని అయిపోతుంది అంటున్నారు. మరి ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలలో రైతులకి ఉన్నటువంటి ఏదైనా హద్దురాలు కానీ, సో అక్కడిక్కడ జరుపుకోవడం, ఈ సర్వే భూమి ఆ సర్వేలో వాడు, ఆ సర్వేల భూమి ఈ సర్వేలో వాడు. సో గతంలో ఈ మిస్టేక్స్ మనం చూసినాం. సో దాన్ని సవరించుకుంటూ మరి నాడు భూభారతిని తీసుకొని రావడం జరిగింది. కాబట్టి ప్రజలు అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయో కూడా తెలియజేయండి ఒకసారి. తప్పు చేసిన వారిపై చట్ట ప్రకారమే విచారణ, సాక్ష్యాధారాలు లేకుండా కేసులు పెట్టడం లేదు. ఆ టీడీపీపై కేసులు పెట్టేందుకు ఆ సిఐడి దుర్వినియోగం, ఆ పిఎస్ఆర్ ఆర్ఎస్ఐ హోంమంత్రి అనిత అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. హోంమంత్రి గారు తప్పు చేసిన వారిపై చట్ట ప్రకారం విచారణ ఖచ్చితంగా చేపట్టాలి. ఈనాడు చట్టాలకు ఓ చుట్టం కాదు, తప్పు చేసిన వారు ప్రతి ఒక్కరూ ఏ విధంగా తప్పు చేసింది, తప్పు ఎట్లా జరిగింది, సో ఇట్లా విచారణ కొనసాగుతుంది. కాబట్టి ఈనాడు చట్టానికి భయపడొద్దు, కానీ తప్పు చేస్తే మాత్రం కఠి ఖచ్చితంగా ఆ చట్టానికి లోబడి శిక్షణ తీసుకోవాలి.
సో ఇది ప్రజలను మనం చూస్తాం ఈరోజు సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. నమస్తే.